హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy sir, గ్రూప్ 2 విజేత. అయితే ఈరోజు నా అనుభవపూర్వకంగా నేను ఫీల్డ్లో ఉన్నాను కనుక చెప్తున్నాను, ఆప్షన్స్ పెట్టేటప్పుడు చాలా జాగ్రత్త తీసుకోవాలి. దానిలో భాగంగా మీరు ఆప్షన్ పెట్టేటప్పుడు డిప్యూటీ తహసీల్దార్ పోస్టులు ఉన్నాయి, అలాగే మున్సిపల్ కమిషనర్ కూడా ఎలిజిబుల్ అయ్యి ఉన్నారు, DTMC. ఏది పెట్టుకుంటే బెస్ట్ అవన్నీ నేను క్లియర్గా చెప్తాను. ఆ ఫంక్షనింగ్స్ అన్నీ కూడా మీకు మీ యాటిట్యూడ్కి సరిపోతుందా లేదా. అలాగే aso అనే పోస్ట్ ఉంటుంది, పేరుకి నాన్ ఎగ్జిక్యూటివ్లో ఉంటుంది, ఎగ్జిక్యూటివ్లో ఉండదు. ఎగ్జిక్యూటివ్ వేరు, నాన్ ఎగ్జిక్యూటివ్ వేరు. అయినా ఎగ్జిక్యూటివ్లో కొన్ని పోస్టుల కంటే అది బెస్టా, మీరు పెట్టుకోవచ్చా వాటికంటే ముందు అనే దాన్ని చూద్దాం. ఇది చెప్పే ముందు ఈరోజు ఒక మంచి రోజు అని చెప్పి ఆఫర్ని చాలా వరకు ఉంచమని చెప్పారు. ఈరోజు రాత్రి వరకు కూడా ఆఫర్ సార్ చూడండి, 7,000 రూపాయల ఫీజుతో మనం పెట్టాము, 3,500 రూపాయలకే మనం ఆఫర్లో ఇస్తున్నాము. 4 సబ్జెక్టులు కూడా. సార్ ఒక విషయం నేను చెప్పగలను సార్, మీరు ఈరోజు నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, నా మెంటర్షిప్ ఏదైతే లైవ్ క్లాస్ ఉందో మీరు జాయిన్ అవ్వండి, మీకు ఉద్యోగం వచ్చే ఫీలింగ్ మీకు రాకపోతే నాకు ఖచ్చితంగా నిలదీసి అడగొచ్చు. ఎందుకో ఒకసారి చెప్తాను చూడండి. ఒకటి, నేను ఆల్రెడీ గ్రూప్ 2 విజేత కాకుండా గ్రూప్ 1 సీరియస్ యాస్పిరెంట్. నా ఎయిమ్ సబ్ కలెక్టర్ ఏదైతే ఉందో RDO, మరియు అదేవిధంగా గ్రూప్ 1లో టాప్ క్యాడర్. దానికోసం నేను కంటిన్యూగా 2016 నుంచి కంటిన్యూ ప్రిపరేషన్, ఒక సీనియర్ ఫ్యాకల్టీ అయిన నేను ప్లస్ కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండడం వల్ల వాల్యూ యాడెడ్ ఏదైతే ఉందో ఎగ్జామ్ ముందు వరకు మనం చూసారు కదా, గ్రూప్ 1 ప్రిమ్స్లో SNT ఉంది, ఏ బుక్కుల్లో లేవు, అన్నీ వాల్యూ యాడెడ్లే. మరి 30కి 20 బిట్లు, 25 బిట్లు వాల్యూ యాడెడ్ ఇచ్చాడు సార్. ఎకానమీ ఆల్సో. మరి ఆ రెండే కదా డిసైడింగ్ ఫ్యాక్టర్. ఈరోజు నేను ఏ ఫ్యాకల్టీని కించపరచను, కానీ ఒకటి ఈ బిజీ షెడ్యూల్లో వాళ్ళు 10 రకాల ఇన్స్టిట్యూట్లకు వెళ్తారు, వాల్యూ యాడెడ్ చేయగలరా లేదా మీరు ఆలోచించుకోండి. అయితే నేను ఓన్లీ ఆన్లైన్, ఇక్కడ ఒక ఆఫ్లైన్, మిగతా అన్ని ఫ్యాకల్టీ పెట్టాను. నేను ఉదే పని నేను నా కోసం చదువుకున్న దానిని ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ నాలెడ్జ్ ఒకటో పాయింట్. ఓకే సార్. మరి అదేవిధంగా నేను చెప్పేది ఏంటంటే, నేను ఏదైతే ప్రిపరేషన్ గ్రూప్ 2కి చేసి సక్సెస్ అయ్యానో ఆ నోట్స్లు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క దానికి ఇప్పుడు ఏదైతే ప్యాటర్న్ ఉందో యూపీఎస్సీ స్టైల్ దానికి అప్డేట్ అయ్యి మనకి ఎలా ఉంటుంది సార్ అంటే, సార్ చూడండి, మన దానిలో ప్రధానంగా కోర్సు ఎలా ఉంటుందంటే ఉద్యోగులకి నిరుద్యోగులకి అనుకూలంగా ప్రతిరోజు ఉదయం 6 నుంచి 8:30 వరకు లైవ్ క్లాస్ ఉంటుంది. మరి అదేవిధంగా సాయంత్రం 6 నుంచి 10:30 వరకు, 6:30 నుంచి 10:30 వరకు లైవ్ క్లాస్ ఉంటుంది. మిగిలిన సమయం చదువుకోవాలి, తర్వాత రోజు టెస్ట్ రాయాలి, ఆ టెస్ట్ని ఎనాలిసిస్ చేస్తాము, మీకు వచ్చిన ప్రతి డౌట్ క్లారిఫై చేస్తాము. మోస్ట్ ఇంపార్టెంట్ చాట్ బాక్స్, మీరు క్లాస్ విన్న తర్వాత లాస్ట్ 15 మినిట్స్ చాట్ బాక్స్లో లైవ్ ప్రతి ఫ్యాకల్టీ కూడా ఈ చాట్ బాక్స్లో మీకు వచ్చిన ప్రతి డౌట్ క్లియర్ చేస్తారు. అది గొప్ప ఏమనుకోవచ్చు, ఇక్కడ ఒక పెద్ద గొప్ప ఉందండి, అది మీరు గమనించండి. సార్ మన కోర్సులో గ్రూప్ 2 నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఉన్నారు, ఎందుకంటే వాళ్ళు ఎగ్జిక్యూటివ్ కావాలని ఎస్ఐలు ఉన్నారు, కానిస్టేబుల్ ఉన్నారు, సీరియస్ ఆస్పిరెంట్లు ఉన్నారు. వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఒక డౌట్ వస్తుంది. ఆ డౌట్ నీకు తెలియదు, కానీ వాళ్ళు అడగడం వల్ల నువ్వు నేర్చుకుంటావు ఆ డౌట్. రికార్డెడ్ క్లాసులకి దీనికి ఇదే ప్రధానమైంది. సార్ ఎంతమంది డౌట్లు కూడా నేర్చుకుని ఇవే డౌట్లు ఎగ్జామ్లో నీకు చేసేటప్పుడు వచ్చి నువ్వు సక్సెస్ అయితే ఆ ప్రతిఫలం పొందుతావు కదా, అది ఆలోచించి ఇది మన దాంట్లో ప్రధానమైంది. ఇంకో విషయం రెమీడియల్ రివిజన్. నేనేం చేస్తానంటే రెమీడియల్ రివిజన్ 3 సార్లు ఎలా సార్ రివిజన్ చేస్తారో అంటున్నారు అందరూ కూడా. ఒక విషయం గమనించండి, ఆన్లైన్లో 1 గంట క్లాసు, ఆఫ్లైన్లో 3 నుంచి 4 గంటలు. నోట్స్ ఇవ్వక్కర్లేదు, టైం వేస్ట్ ఉండదు, కంప్లీటెడ్గా చాలా వేగంగా సిలబస్ అయిపోతుంది. నేను 60 రోజులు ఇచ్చిన ఆ టైం కూడా ఉండదు. ఓకే, అయిన తర్వాత రెమీడియల్ రివిజన్ అంటే ఏంటి? ఫస్ట్ మొత్తం సిలబస్ని చెప్తామండి. ఈ సిలబస్ని రెండో రివిజన్లో hard syllabus plus smart syllabus అని విభజిస్తాము. హార్డ్ సిలబస్ అంటే అత్యంత కష్టమైనవన్నీ కూడా ఒక ప్రత్యేకమైన పీడిఎఫ్లు తయారు చేస్తున్నాను. ఈ హార్డ్ ఎందుకంటే నీకు బాగా వచ్చిన దాన్ని స్ట్రెస్ చేయకల్లా హార్డును స్ట్రెస్ చేయాలి, గట్టిగా ఉన్నవి. అలాగే మరి స్మార్ట్ను స్ట్రెస్ చేయాలి. మూడవది వాల్యూ యాడెడ్ ఏది ఉందో ఈ వాల్యూ యాడెడ్ మెటీరియల్ ఒకటే పెడతాను అనుకోకండి, వాల్యూ యాడెడ్ కూడా క్లాసులు చేస్తాను టోటల్గా. ఒకటి ఇంకొక ప్లస్ ఏంటి మన క్లాసుల్లో state famous faculty, degree lecturers, group 1 officers, మరి ఇదే విధంగా స్టేట్ ఫ్యాకల్టీ ఆన్లైన్ ఆఫ్లైన్కి వస్తారు. వాళ్ళతో పాటు నాది సంస్థ 200 ఉద్యోగాలు సాధించి తీరాలి కనుక 4 సబ్జెక్టులు కూడా నేను ఒకసారి మొత్తం చెప్తాను. ఒకసారి ఎకానమీ ఎస్ఎన్టీతో పాటుగా పాలిటీ ఏపీఎస్టీ కూడా వాళ్ళ షెడ్యూల్ అయిన తర్వాత నేను మళ్ళీ చెప్తాను 4 సబ్జెక్టులు కూడా. ఇంతకంటే అవకాశం ఎవరు కల్పిస్తారండి? ఓకే, మరి ఫీజు ఒక విషయం సార్, కొందరు 500 పెట్టొచ్చు, కొందరు 1000 పెట్టొచ్చు, కొందరు 2000 పెట్టొచ్చు. మరి అట్ the same time చూడండి, బైజూస్ అనాకాడమీలో 2 లక్షలు ఉంటాయి, 3 లక్షలు కూడా ఉంటాయి. అయితే నేను ఇప్పుడు ఏమంటానంటే 15 లక్షలు టెలికాస్టింగ్ అండ్ ఎక్విప్మెంట్కి అయ్యింది, అలాగే రెంటలు ఇవన్నీ కూడా లక్షల్లో ఉన్నాయి. అందుకోసమే ఈ 7,000 రూపాయల దానికి ఆఫర్ పెట్టి మరి ఈరోజు 3,500 పెట్టాను. రేపటి నుంచి ఇది పెరుగుతూ పోతుంది. ఆల్రెడీ పెంచాము, చాలామంది విద్యార్థుల కోరిక మరి తగ్గించాం. 4,000, 5,000, 6,000, చివరికి 7,000 సార్. ఓకే, ఈ ఆఫర్ ఉన్నప్పుడే వినియోగించుకోండి. అదేవిధంగా చాలామంది కోరికల మేరకు 1,500 రూపాయలకి ఎకానమీ 4,000 రూపాయల కోర్సు ఆఫర్లో ఉంది. సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా 1,500కి ఆఫర్లో ఉంది. ఇవన్నీ కూడా వినియోగించుకోండి. ఓకే సార్, మీకు అర్థమయ్యే ఉంటుంది. ఈ విధంగా మీరు చదివితే మీరు చదవాల్సిందేదో నేనే తయారు చేస్తాను.
మార్కెట్లో ఎన్ని రకాల సోర్స్ ఉన్నాయో అన్ని press information bureau, down to earth magazines, Yojana, Kurukshetra, science reporter అన్నిటి నుంచి వాల్యూ యాడెడ్, సివిల్స్ యూపీఎస్సికి సంబంధించిన ఎన్ని మ్యాగజైన్స్ ఉన్నాయో, ఎన్ని మెటీరియల్స్ ఉన్నాయో అన్నిటి నుంచి గ్యాదర్ చేసి వాటిపై మరలా క్లాస్ చేస్తాను. ఇది మన దాంట్లో ప్రత్యేకం. ఏంటి ప్రత్యేకం అంటే ఎగ్జామ్ ముందుకెళ్ళేసరికి వాల్యూ యాడెడ్ ఎవరైతే యాడ్ చేసుకుంటారో అది చాలా చాలా ఇంపార్టెంట్. మరి మీరు చదివి వాల్యూ యాడెడ్ ఎలా చేసుకోగలరు? అందుకోసమే మీకు ఒక విషయం చెప్తాను, గుర్తుంచుకోండి. ఈ వాల్యూ యాడెడ్ అర్థమైనట్టు కూడా క్లాసులు మనం చేస్తాం. ఇది ఎవరైతే ఒక విషయం సార్, జీవితంలో ఒక్కసారి వచ్చిన అవకాశం, నువ్వు ఎంత టాలెంటెడ్ అయినా, ఎన్నిసార్లు రివిజన్ చేసామైనా ఒక్క మార్కులో నువ్వు అనుకున్న డిటిఓ ఎస్ఆర్ఓ రాకపోతే పరిస్థితి ఏంటి? ఒక్కసారి ఆలోచించండి. ఒక విజేత గైడెన్స్లో రోజు గైడెన్స్ ఉంటుంది, మెంటర్షిప్ ఉంటుంది, కంప్లీటెడ్గా మీకు వచ్చిన డౌట్స్ క్లారిఫై చేసుకోవచ్చు. ఇటువంటి అవకాశాన్ని వినియోగించుకోండి. మరి ఓకే, మరి ఇప్పుడు మనం చూస్తే ఒక్కసారి చూడండి సార్ జాగ్రత్తగా, <clears throat> DTMC ఏది బెస్ట్, అలాగే aso. సార్ నేను ఒక విషయం చెప్తాను. డిప్యూటీ తహసీల్దార్ గ్రూప్ 1లో టాప్ క్యాడర్ ఆర్డీఓ, దీన్ని మనం డిప్యూటీ కలెక్టర్ అంటాము. ఆర్డీఓ అంటే డిప్యూటీ కలెక్టర్లో చాలా ఉంటాయి, కానీ అన్నింటికంటే ఆ గ్రూప్ 1 ద్వారా సెలెక్ట్ అయిన వారికి ఆర్డీఓ ఇస్తారు. ఎంఆర్ఓ నుంచి ప్రమోషన్ వెళ్ళే వారికి డిప్యూటీ కలెక్టర్ ఇస్తారు. అంటే డిప్యూటీ కలెక్టర్, అందులోనే డిప్యూటీ కలెక్టర్కి ఆర్డీఓ అనే పోస్ట్ కూడా, ఆర్డీఓ అని కూడా అంటారనమాట. మరి ఈ పోస్ట్కి గ్రూప్ 1లో టాప్ ర్యాంక్ వస్తుంది అంటే డిటి తర్వాత promotion MRO, MRO promotion RDO. So ఈ యొక్క ఛానల్లో ఇది వస్తుంది. అంటే నువ్వు ఈ ఆర్డీఓ తర్వాత నీకు ఛాన్స్ ఉంటే DRO, district revenue officer, assistant joint collector, ఇవి కూడా నీకు నీ ఏజ్ క్యాస్ట్ రిజర్వేషన్ బట్టి ఇవి కూడా వెళ్ళవచ్చును. ఇలాంటి పరిస్థితి చూడండి సార్, అడ్మినిస్ట్రేషన్ గ్రౌండ్లో నెంబర్ 1కి వెళ్ళవచ్చు. రెండోది డిటిఎంసి రెండు గెజిటెడ్ క్యాడర్లే, కానీ డిటి తర్వాత ఎంఆర్ఓ మండల మెజిస్ట్రేట్. సార్ మెజిస్ట్రేట్ పవర్స్ కొందరికే ఉంటాయి సార్, జడ్జిలకు ఇచ్చే పవర్ మండల మెజిస్ట్రేట్ సార్ అంతే. ఎంఆర్ఓ అంటే ఎంత పవర్ ఉంటుంది, రెవెన్యూ సంబంధించిన యంత్రాంగం వల్ల తన కంట్రోల్లో ఉంటుంది. అందుకే ఇది మంచి పోస్టు కంపారిజన్ ఎంసీ. మరి ఎంసీలో ప్రమోషన్ ఛానల్ డీటీ కంటే ఒక సంవత్సరం 2 సంవత్సరాలు ముందు ఉంటుందండి. డీటీ నుంచి ఎంఆర్ఓ అవడానికి 5 నుంచి 6 సంవత్సరాలు పడితే ఎంసీకి 4 నుంచి 5 సంవత్సరాల్లో పడుతుంది. అయితే ఎంసీ ఏమవుతాడు, గ్రేడ్లు ఉంటాయి. గ్రేడ్ 3 మున్సిపల్ కమిషనర్గా నువ్వు సెలెక్ట్ అవుతావు, గ్రేడ్ 2కి వెళ్తావు, గ్రేడ్ 1కి వెళ్తావు, స్పెషల్ గ్రేడు, సెలక్షన్ గ్రేడు, ఇలా ఎంసీ మున్సిపల్ కమిషనర్ ఇప్పుడు మున్సిపల్ కమిషనర్గానే ఉంటారు. కాకపోతే ప్రమోషన్ ఛానల్లో ముందుకు వెళ్తావు. అయితే ఇక్కడ మెజిస్ట్రేట్ పవర్స్ ఉండవండి. నెక్స్ట్ ఇంకో ఒక మున్సిపాలిటీ పరిధికే ఉంటావు. ఇది మండలం. ఒక మండలంలో చూడండి, సపోజ్ నెల్లిమర్ల అనే మండలం ఉందండి, దానికి మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ 3 ఆ సిటీకే ఉంటాడు. మరి మండల ఎంఆర్ఓ మండలం మొత్తం తన కంట్రోల్లో ఉంటుంది. సో విస్తరణ కూడా డిటిఏ చాలా ఎక్కువ ఉంటుంది. మంచి పోస్టు, డిటి the best అండి. కానీ ఒకటి, రాజకీయ నాయకులు స్ట్రెస్, ఈ ఒత్తిడులు తట్టుకోగలగాలి. అయితే డీటీ కంటే ఎంసీ ఇంకా ఒత్తిడి ఎక్కువ. ఎందుకు సార్ ఇది సిటీలో ఉంటుంది? మరి ప్రతిపక్షము అధికార పక్షం రెండూ మనం కంపేర్ చేస్తే అధికార పక్షానికి చేస్తే ప్రతిపక్షం కూడా పవర్ఫుల్ వాళ్ళు ఉంటారు పట్టణాల్లో. వాళ్ళ నా బెస్ట్ ఫ్రెండ్ సార్ రమేష్ 2011లో ఎంసీ సెలెక్ట్ అయ్యి 2016లో గ్రూప్ 1 ప్రమోషన్ వచ్చేసింది. అయినా 2018లో ఇది దీన్ని ప్రత్యక్ష అనుభవం చెప్తున్నాను, ఇది వదిలేసి డీటీకి వచ్చాడు. ఇంకొక అతను స్టేట్ టాప్ ర్యాంక్లో ఉండి కూడా ఏసీటీఓ కోసం రాశారు. సో దాన్ని బట్టి మీరు చూసుకోండి, మీ ఇష్టం, మీరు పెట్టుకుంటే ఎంసీ లేదా DT the best option. Okay, ASO ఎగ్జిక్యూటివ్లో sir ADO executive అండి, గెజిటెడ్ కాదు ఎగ్జిక్యూటివ్. చేనేత శాఖలో ఏముందండి? నువ్వు ఏడీఓ DO అవుతావు, DO కాకపోతే ఏఓ అవ్వు. చేనేత శాఖ చార్మింగ్ ఉండదు. మరి ఏఎస్ఓ సీఎం ఉండే ఆఫీసు, సచివాలయము, ఎమ్మెల్యేలు, మంత్రులు. ఇంకో విషయం, ఏఎస్ఓ తర్వాత సెక్షన్ ఆఫీసర్ అయిన తరువాత నీకు ఒక 2-3 సంవత్సరాల తర్వాత నువ్వు ఎంఆర్ఓగా రావచ్చు, ఇంకో డిపార్ట్మెంట్కి వెళ్ళిపోవచ్చు ఏఎస్ఓ నుంచి. ఓకే, ఆర్డీఓగా కూడా రావచ్చు, నీ యొక్క దీని ప్రకారం సిటీఓగా రావచ్చు. ఎంతోమంది సిటీఓలు వచ్చారు మా డిపార్ట్మెంట్లో. ఇలా ప్రతి గ్రూప్ 1 క్యాడర్లో కూడా నువ్వు ఎస్ఓ నుంచి వెళ్తావు. మళ్ళా నీకు ఇష్టం లేకపోతే ఎస్ఓ కింద వెళ్ళిపోవచ్చును. సో సెక్షన్ ఆఫీసర్, దాని తర్వాత అడిషనల్ సెక్రటరీ, సెక్రటరీ ఈ పదవిలో వెళ్తావు, the best. కాకపోతే సచివాలయంలో ఇదే లీస్ట్ పోస్టు. విజయవాడ ఎక్కడైతే హెడ్ ఆఫీస్ అక్కడికే ఉండాలని తప్ప the best post ADO కంటే. మరి ఈఓపిఆర్డి సార్, ఎంపీడీఓకే ప్రమోషన్ లేదు, ఈఓపిఆర్డి ప్రమోషన్ ఎంపీడీఓ, ఎంపీడీఓకి ఎప్పుడు వస్తుందో ప్రమోషను ఒక్కసారి చూసుకోండి. సో దీని మీద కూడా ఇది బెస్ట్ అని నేను చెప్తాను. కోఆపరేటివ్ సబ్ రిజిస్టార్ ఎప్పుడో పోయింది కోఆపరేటివ్ సెక్టార్, చేనేత శాఖలాగే సహకార శాఖ కూడా అంతే, చార్మింగ్ లేదు, అందువలన దానికంటే బెస్ట్. ఈఓ పంచాయతీ ఏముంది సార్, పంచాయతీ ఈఓ కంటే ఏఎస్ఓ 100 రెట్లు బెస్ట్. సో ఇలా ఈ కంపారిజన్ వీటితో పోలిస్తే ఏఎస్ఓ పెట్టుకోండి ముందు, the best. నా అనుభవపూర్వకం చెప్తున్నాను, చాలామంది బాధపడతారు ఇలా పెట్టుకోకపోతే. ఈ ఇన్ఫర్మేషన్ ఎంత మంచిదంటే ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎవరెవరు, నేను అనుభవంలో ఉన్నాను, చాలామందిని చూశాను కనుక ఇస్తాను. మరిన్ని వీడియోల్లో నేను ఇటువంటి ప్రతిదాన్ని కంపేర్ చేసి పెడతాను, జాగ్రత్తగా వినియోగించుకోండి. మన స్టూడెంట్ 2018 గ్రూప్ 2కి వచ్చిన స్టూడెంటు, మరి మన స్టూడెంట్ ఏఎస్ఓలు ఏ సెక్రటేరియట్లో 8 మంది ఏఎస్ఓలు మన స్టూడెంట్లు ఉన్నారు. మరి ఇక్కడ అందుబాటులో ఉండే ఒక స్టూడెంట్తో ఏఎస్ఓ మొత్తం చేస్తాను. ఓకే సార్, 2018లో అయితే జయలలిత అనే నా బెస్ట్ స్టూడెంట్, సౌజన్య నా బెస్ట్ స్టూడెంట్ ఇద్దరు కూడా ప్రజెంట్ అక్కడ ఇక్కడ మన దగ్గరలో ఉన్నారు. వాళ్ళ చేత వీలైతే డిజిటల్ బోర్డు మీద చేస్తాను, లేదా స్టీమ్ యార్డ్ ద్వారా చేస్తాను ఆ ఫంక్షన్స్ అన్నీ కూడా. ఓకే సార్, thank you. అందరూ కూడా బాగా చదవండి, సమయం మరి లేదు. మరి ఈ ఉన్న జూలై 28 అనే దాన్ని పెట్టుకోండి, పెరుగుతుందా లేదా పక్కన పెడదాం. చూడండి సార్, సమయం పెరిగినా పుస్తకాలు అవన్నీ అందరికీ సంబంధించినవి, చదవడం నీకు సంబంధించింది. బాగా చదువు, ఈ సంవత్సరం నీకు ఉద్యోగం ఖచ్చితంగా కొట్టాలని ఆ దేవుడిని ప్రార్థిస్తున్నాను. Thank you. Me RS Reddy sir.